అమ్మో, దేవుడు పరలోకాన్ని ఎంత చక్కగా సిద్ధపరుస్తున్నాడు కదా. మరి అన్ని భూలోకంలో ఉన్న ప్రజల కోసమేనేమో, ప్రజల కోసమే. మరి వాళ్ళకి వాళ్ళు ఎలా సిద్ధమవుతున్నారో నేను ఒకసారి భూలోకంకి వెళ్ళి చూసొస్తాను. మనందరం కలిసి ఈరోజు భూలోకంకి వెళ్ళి దేవుడు రాకడ కోసం అందరూ ఎలా సిద్ధపడుతున్నారు చూసొద్దామా? పదండి వెళ్ళి చూసొద్దాం.
రే రే పిల్ల సైతానా, మనకి ఈ నెల బాసు బోనస్ ఇవ్వలేదురా.
చెప్పండి బాస్. బోనస్ ఏంటి బాస్? అసలు ఏమి ఇస్తున్నాడు? జీతం సరిగ్గా ఇస్తున్నాడు ఏంటి?
జీతం కాదురా, బోనస్ కావాలరా.
జీతం ఇస్తే బోనస్ ఇస్తాడు, రెండు ఇవ్వకుండా ఏంటి?
అసలే జే ఫోన్ ట్వంటీ వచ్చిందిరా, అది తీసుకోవాలి నేను అసలే.
నేను బిర్యానీ తిని వారం అవుతుంది, నేను ఏమన్నా మాట్లాడానా?
రే బిర్యానీ సంగతి కాదు ఇక్కడ, మనకు బోనస్ ఇంపార్టెంట్. ఈరోజు బోనస్ రావాలంటే మన చర్చిలోకి దూరేద్దాం. చర్చిలోకి దూ- రే ఇదేం ఫోన్ రే, డబ్బా ఫోన్ రా, పట్టుకోరా అన్న జే ఫోన్ రా వేసిన.
నేను నీకన్నా ముందే కొన్నా జే ఫోను. సర్లే పద వెళ్దాం,
సర్లే ఈరోజు చర్చికి దూరేయాలి మనం, పద.
దూరదాం.
అమ్మో, వీళ్ళు ఎంత చక్కగా ప్రార్థన చేసుకుంటున్నారు దేవుడికి. వీళ్ళే కదా పరిశుద్ధులు అంటే. దేవుడిని ఎంత ఆనందపరుస్తున్నారో వీళ్ళు. వాళ్ళు ప్రార్థన చేస్తూ దేవుడిని ఎంత గొప్పగా ఆరాధిస్తున్నారు కదా.
Hello excuse me madam, what are you doing here?
ఏ నువ్వేంటి ఇక్కడ?
Oh this is my kingdom.
ఏ ఇది దేవుని రాజ్యం, ఇది చర్చి. నువ్వే నువ్వెందుకు ఎంటర్ అయ్యావు అసలు లోపలికి?
హలో
వెయిట్ అండి వెయిట్ అండి, ఏంటండి ఏంటి కంగారు అయిపోతున్నారు?
ఏ ఇది దేవుని రాజ్యం, నువ్వెందుకు వచ్చావు అసలు? నువ్వు వచ్చే ప్లేస్ కాదు ఇది.
అయ్యో ఏంట్రా ఈమె ఎట్లా ఉంది?
అంతే చెప్పినా పట్టించుకోరు.
ఏ మీరు కరెక్ట్గా మాట్లాడండి. వీళ్ళు దేవునికి ప్రార్థన చేస్తున్నారు, మీరు ఎందుకు వచ్చారు వీళ్ళ దగ్గరికి?
అర్రే ఈరోజు మాకు బోనస్ రావడానికి వచ్చాం.
బోనస్ లేదు ఏం లేదు, మీరు వెళ్ళండి ఇక్కడ నుండి. వీళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారు.
ఓ ఓ ఓ ఆగండి, నిజ స్వరూపాన్ని మేము చూపిస్తాం ఇంకా అరగంటలో. మీకు కంగారు పడమాకండి, పరిశుద్ధులు అనుకుంటున్నారు మీరేంటో.
నిజ నిజ స్వరూపాలు ఏంటి? వీళ్ళు పరిశుద్ధులు.
ఓ ఓ కంగారు పడమాకండి, మెలకొండండి మెలకొండండి.
సరే చూద్దాం.
అరగంట
ఏంటో అంత కంగారు?
అబ్బా ఏంటో నా పొల్లు సరిగ్గా ఉండేటప్పుడు మటన్ తినేదాన్ని, ఇప్పుడు చికెన్తో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. అసలే డాక్టర్ గారు ఏదో తింటూ ఉండమన్నారు.
బాస్, ఎక్కడో చికెన్ కొంపోతుంది బాస్, పదండి బాస్ వెళ్దాం.
ఆ, పద పద. ఈరోజు రే ఫస్ట్ బోని ఈరోజు మనది ఇదే. రే బోనస్ దీంతో వచ్చేయాలరా మనకి, ఏమనుకుంటువే?
వచ్చేయాలి బాస్.
కానీ గట్టిగా పని పడాలి ఈరోజు మనకి బోనసే.
ఏదో ఏదో ఒక్కసారి తినమన్నారు, ఎప్పుడు తింటా కూర్చోమల్లా. దీని తిండి తగలాడ కుంభాలు కుంభాలు తింటది, ఎప్పుడు సచ్చిద్దో ఏంటో.
చర్చికి వెళ్ళాలి అత్తయ్య గారండి, చర్చికి వెళ్ళాలి, వెళ్ళమంటారా?
ఏంటి చర్చికి వెళ్తావా? డాక్టర్ గారు ఏం చెప్పారు లేదా? ఎప్పుడు తింటూ ఉండమన్నారు.
ఏదో ఒక్కసారి తినమన్నారు అత్తయ్య గారు, ఎప్పుడు తింటా కూర్చోమల్లా.
ఏంటి నా మాటను ఎదిరిస్తావు నువ్వు?
ఏ జాను,
అసలే నా జీడిపప్పు ఉప్మా అంటే ఇష్టం. వెళ్ళి వెళ్ళి చేసి తీసుకురా. జీడిపప్పులు ఒకటి రెండు కాదు, ఇన్ని ఇన్నేసి తీసుకురా. వెళ్ళు.
ఏ జాను, అసలు ఆమె ఎవరో అంత ముసలిది నిన్ను తిడుతుంది ఏంది? భూమికి జానంత లేదు, నువ్వు భూమికి మహారాణివి, ఆ పిల్ల నేను తిడుతుంది, ఒక్క తనుకు తన్ను కింద పడిపోద్ది, నువ్వు యాప్కి చర్చికి వెళ్ళిపోవచ్చా?
భూమిని పట్టుకో.
జాను, నువ్వు ఆయన మాటలు వినొద్దు, మన సమాధానం కలగడమని దేవుడు చెప్తున్నాడు. నువ్వెందుకు ఆయన మాటలు వింటున్నావు?
ఏంటండి మీరు ఎక్కడికి వచ్చారు? ఏంటండి ఇక్కడికి వచ్చారు?
నేను తనకు చెప్ప
వస్తే తీసుకొస్తున్నావా?
ఓ జాను, ఆమె అట్లా అని చెప్పి నువ్వు తన్నేసి ప్రార్థనకి వెళ్ళి టైం అయిపోగా.
జాను, నువ్వు ఆయన మాటలు వినొద్దు.
ఓ ఓ నేను నీ ఫ్యూచర్, నాకు నీ మంచి తెలుసు.
మీ అత్తయ్య గారు వద్దు జాను, ఆయన మాటలు వినొద్దు నువ్వు.
ఏ జాను త్వరగా త్వరగా జాను,
జాను
వస్తే తొందర
ఏ జాను జాను,
వద్దు.
తీసుకురా.
ఏ
ఓసి నీ అమ్మ కడుపు మాడ ఏమొచ్చొచ్చింది? నట్టి నడిమి ఎరుక్కొచ్చొచ్చావుగా.
నీకు ఇట్టాగే జరవాలి, నువ్వు ఇట్టాగే సావాలి.
First wicket down.
Paras bonus confirm.
Biryani కూడా
హలో హలో
హలో, చర్చిలో ఉన్నా.
ఎక్కడున్నారా? ఏ
పరిచయం చేయడానికి అరగంట అయింది నేను వచ్చి. అందరూ వచ్చారు, నువ్వే రాలా.
పాస్టర్ గారు వచ్చారా?
వస్తున్నారా?
వస్తున్నారా? ఫోన్ కాల్ చేయ వచ్చేసినప్పుడు. పాస్టర్ గారు వచ్చారా? ప్రైలా పాస్టర్ గారు.
అమ్మా,
ప్రైలా హర్ష, దేవుణ్ణి దీవించును కాక హర్ష. ఆమెన్.
అరే వీడికి ఆస్కార్ కాదు కానీ ఏస్కార్ ఇవ్వాలి వీడికి యాక్టింగ్కి.
మామూలుగా కాదు మరి, ఎలా యాక్టింగ్ చేస్తున్నాడు.
అన్నా నువ్వు యాక్టింగ్ కుమ్మేసావు కానీ చర్చిలో వద్దురే, ఈ యాక్టింగ్ ఎక్కడ సెట్ కాదు, బయటికి పదా. ఏ కోటాడు మొహాన్ కొట్టి వచ్చా అన్నా, నువ్వెంత నీ రేంజ్ ఎంత అన్నా, నువ్వు ఎక్కడ ఉండకూడదు, బయటికి వెళ్ళి
హర్ష, నువ్వు ఆయన మాటలు వినొద్దు. మనం పరిచర్య చేయాలి. దేవుడు మనకి పరిచర్య గొప్ప ఆయుధంగా ఇచ్చాడు. మనం పరిచర్య చేస్తే దేవుడు గొప్ప ఆశీర్వాదాలు ఇస్తాడు. వాళ్ళ మాటలు వినొద్దు నువ్వు. నువ్వు పరిచర్య చేయి.
అయ్యా ఇందాడ కూడా అలాగే చెప్పింది, కుర్చీ తన్నేశారు. నువ్వు ఇలాగే ఉన్నావు అనుకో, ఆడు కోటించుకుని నీ మొహం మీద కొడతాడు. దా నాతో పాటు వచ్చే.
హర్ష వద్దు, నువ్వు వాళ్ళ మాటలు వినొద్దు, నువ్వు పరిచర్య చేయాలి.
నువ్వు బయటికి వెళ్ళిపోరు సార్ త్వరగా.
హర్ష నువ్వు వద్దు.
తీసుకురా. నేనంత నువ్వెంత?
రే రెండో వికెట్ కూడా పడిపోయింది రే, బిర్యానీకి పెత్త.
బిర్యానీ కన్ఫర్మ్.
ప్రార్థన చేసుకుందాం. ఏసియా, ఈరోజు నన్ను ఎవరు తిట్టకూడదు ఏసియా. అసలే నేను నోట్లో నాలుక లేని దాన్ని, ఊర్లో వాళ్ళందరూ నన్నే తిడతారు. మీకు తెలుసు కదా ఏసియా, నేను అమాయకురాలునని. మీ కంచుని కాపుని దయచేయండి ఏసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. ఇల్లు ఉడుద్దాం. అమ్మో నా చీపురేది?
ఏంటి చెత్త? ఈ చెత్త అంతా మాదేనా? ఒసే ఎలక్కియా, బయటికి రావే.
హా. ఏంటక్క పొద్దు పొద్దున్నే నీ గోల?
దాన్ని పిలుస్తా, నువ్వెందుకు వచ్చారా?
నీ గోల తట్టుకోలేక.
చూడు ఈ చెత్త.
ఏంటక్క ఒక ఆకాక పడింది, ఎందుకో అర్థం ఉండి నేను తెస్తా.
ఈయన్ని
అబ్బా!
నీకు అట్లాగే జరగాలి, నీకు అట్లాగే జరగాలి.
దీ- దీనికి బాగా ఎక్కువయ్యింది. అమ్మ నా బ్రష్.
నీళ్ళు పట్టుకుందాం. ఏంటి బిందులు? ఇక్కడ నా బిందు కదా ఉండాల్సింది. ఒక్క తంత అన్న ఈ బిందుని.
అక్క ఏంటక్క పక్కన వాళ్ళు బిందెని తన్నుతున్నా?
నీకేం తెలుసురా, నీ ముందు వచ్చి పెట్టుకున్నా.
అందుకని బిందె పెట్టడం కాదక్క, బిందెతో పాటు కొంతసేపు ఉండాలి.
ఏంట్రా నాకు చెప్పేంత పెద్దోడు అయిపోయావు నువ్వు?
ఏంటక్క మీ చర్చికి వెళ్ళి ఇదేనా నేర్చుకున్నది? నన్ను రమ్మంటా. ముందు నువ్వు వెళ్ళి నేర్చుకో, తర్వాత నన్ను రమ్మను.
యామిని, ఆడు ఎక్కువ వాగేస్తున్నాడు కదా, ఆయన కూడా కొట్టే. ఈడు ఎక్కువ వాగేస్తున్నాడు. నువ్వు నువ్వు అసలు నోట్లో లే నాలుగు లేని దానివి, అమ్మాయికురాలివి. ఆడెరిచాడంటే ఊరోళ్ళందరూ నీ మీద ఎరుతారు మళ్ళీ. నువ్వు జాగ్రత్త మరి. ఆయన ఒక్క కొట్టు కొట్టు, నేలకు అతుక్కుపోవాలి, ఆడు పైకి లెక్కకూడదా.
యామిని, నువ్వు ఆయన మాట ఆయన మాటలు వినొద్దు. సహోదరులతో ప్రేమ కలిగి ఉండమని బైబిల్ చెప్తుంది. తమ్ముడికి నచ్చి చెప్పు, నువ్వు వాళ్ళ మాటలు వినమాకు.
యామని ఇదిగో ఇందాడు కూడా అలాగే వచ్చింది. ఆడు కోటి ఇసిరేశాడు. ఈసారి ఆడు బిందించుకుని కొట్టేస్తాడు. అది నువ్వు వాడిని కొట్టి మాతో పాటు వచ్చేయి.
యామిని, నువ్వు వాళ్ళ మాటలు వినొద్దు, దేవుడు మనల్ని రక్షిస్తాడు.
ఏ యామిని, నీకు నోట్లో లేని నాలుగు లేని దానివి యామిని. ఆ నీ మీద దొరుకుతున్నాడు. ఆడంటే లడ్డు వల్లే ఉన్నాడు, ఆ నీ మీద దొరుకుతాడా? ఒక్క దెబ్బ కొట్టు పడిపోవాలి కిందాడు.
యామిని, కొట్టొద్దు యామిని.
ఏ లడ్డు వల్ల ఉన్నాడు, ఒక దెబ్బ కొట్టు.
ఏ
నీ అమ్మ కడుపు మాడ ఏంటో మళ్ళీ కొట్టి చచ్చావు.
నీకు అట్లే జరగాలి, నీకు అట్లే జరగాలి.
థర్డ్ వికెట్ డౌన్.
మాకు బిర్యానీ బోనస్ కన్ఫర్మ్.
మళ్ళీ విశ్వాసులంట.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా పేరు నిషి అన్నమాట. ఈరోజు మేము చర్చికి వెళ్ళబోతున్నాము. ఇది నా ఫ్రెండ్ నాన్కా, నేను ఆంధ్రి అని పిలుస్తాను.
Hi friends.
ఈరోజు మేము ఇద్దరం కలిసి చర్చికి వెళ్ళబోతున్నాము.
This is pastor గారు. Do you know prayer?
ఏమైందమ్మా?
ప్రార్థన చేయండి పాస్టర్ గారు.
మీరేంటి ఇక్కడ ఏం చేస్తున్నారు? వెళ్ళి ప్రార్థన చేసుకోండి. హే నందిని,
ఏ ఇది చర్చ్ ప్రేయర్ చేసుకుందాం.
ఏమవుదురా?
ఏ ప్రేయర్ చేసుకుందాం.
ఏమవుదు? ఒక సెల్ఫీ రా.
ప్లీజ్ ప్రార్థన చేసుకుందాం.
అరే ఈ కేసు కొంచెం మోడర్న్గా ఉంది, నీట్గా డ్రెస్ వెళ్దాం పద.
హలో నిసి, ఏమనుకున్నావు నువ్వు అంటే? అసలు ఆ పిల్ల ఎవరు? నువ్వెంత అసలు భూమి మొత్తం నిన్నే చూస్తుంది. ఒక్క పోస్ట్ పెట్టు, అమ్మో మిలియన్లలో లైకులు వచ్చేస్తాయి. మరి నీకు ఏమనుకుంటువి? ఒక్క పోస్ట్ పెట్టు, ఆ పిల్ల అట్టని మాట్లాడిద్దిలే. చర్చి నుంచి బయటకు వచ్చి నీ ఫ్యాన్స్ చాలా మంది వెయిట్ చేస్తున్నారు అక్కడ.
అరే మీరు ఏం చేస్తున్నారు? ఇది ప్రార్థనా మందిరం, మనం దేవునికి ప్రార్థన చేసుకోవడానికి వస్తున్నాం. మీరు అలా మాట్లాడద్దు, ప్రార్థన చేసుకోండి.
గో ఇందాడ కూడా అలాగే ఉంది. ఆ పిల్ల చంప మీద ఒకటి కొడితే కింద పడ్డాడు. నువ్వు వచ్చే నీకు పోస్టులు కావాలా, వీళ్ళు ఏం కావాలి? ఆమె ఏదో చెప్పు.
నిస్సి వద్దు, ప్రార్థన చేసుకో.
ఏ నిస్సి, నాకు నీ ఫ్యూచర్ తెలుసు నిస్సి, అమోఘమైన అందమైన ఫ్యూచర్ ఉంది నీకు. బయట బయటకు వచ్చి అర్జెంటుగా నువ్వు చర్చిలోంచి ఏ ఆ అట్టని చెప్పింది నిస్సి, బయటకు వచ్చి నిస్సి బయటకు వచ్చి.
నిస్సి, దేవుడు హెచ్చించకపోతే ఎవరు హెచ్చించబడలేరు. అలా మాట్లాడినద్దు నిస్సి, నిస్సి వద్దు.
అబ్బా నందిని పదాలు పోదాం. Last selfie.
Fourth wicket also down.
మాకు బాగానే వచ్చేసింది. అలా పదరా వెళ్ళి, పదరా బిర్యానీ తిందా వెళ్ళే.
బిర్యానీ కూడా.
సర్లే ఆగు.
పాస్టర్ గారు, రాత్రి నుంచి ఏమైందో తెలియదు కానీ నా చేతి ఇట్లా అతుకుపోయాయండి.
నేను చూస్తుంటే ఏదో తప్పు చేసిన దానిలాగున్నా, వెళ్ళి పక్కన నుంచో.
పాస్టర్ గారు, నా నడుము పడిపోయింది పాస్టర్ గారు.
సరే, నువ్వు కూడా ఏదో తప్పు చేసి ఉంటావు అనుకుంటే వెళ్ళి పక్కన నుంచో.
సరే పాస్టర్ గారు. పాస్టర్ గారు, నా కాలు తిరిగిపోయింది పాస్టర్ గారు.
నువ్వు కూడా ఏదో తప్పు చేసి ఉంటావు అయ్యా, వెళ్ళి పక్కన నుంచో.
ఇహిహి ఇహిహి ఏమైంది, నవ్వుతున్నా?
మన పరిస్థితే ఇట్లా ఉందంటే ఆ నిసి వాళ్ళ పరిస్థితి ఏంటోనే తలుచుకుంటేనే నవ్వు వస్తుంది.
అవునే నిజంగానే.
పాస్టర్ గారండి, మా బొగ్గలు ఇలా అతుక్కుపోయినాయి. సరే, మీరు కూడా తప్పు చేసి ఉంటారు అనుకుంటే వెళ్ళి పక్కన నుంచండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను, వచ్చి మోకాళ్ళేయండి. స్తోత్రం స్తోత్రం, మహాకన్న పరిశుద్ధ సర్వశుద్ర ఏసయ్య, వీళ్ళు తెలియక పాపాలు చేశారు ఏసయ్య, ఆ పాపాలను క్షమించి కడి కడిగమని ప్రార్థన చేస్తున్నాను ఏసయ్య.
తేజ, దేవుడు నీ ప్రార్థన ఆలకించి వీళ్ళకి స్వస్థతనిస్తాడు. వీళ్ళు తెలియక తప్పు చేశారు కాబట్టి దేవుడు వాళ్ళని క్షమిస్తున్నాడు. వాళ్ళకి వాళ్ళకి దేవుడు పరిచర్య అనే భాగ్యాన్ని, వాళ్ళకి సమాధానం అనే జ్ఞానాన్ని ఇచ్చినా కూడా వాళ్ళు దాన్ని ఉపయోగించుకోవట్లేదు. వాళ్ళకి నచ్చ చెప్పు, వాళ్ళకి అర్థమయ్యేటట్టు వాళ్ళకి చెప్పి ఇంకోసారి తప్పు చేయకుండా చూసుకో. ఈసారికి దేవుడు వాళ్ళకి స్వస్థతనిస్తున్నారు, వాళ్ళని వెళ్ళమని చెప్పు. ఆమేన్.
ఆమెన్. They దేవుడు మీకు స్వస్థతనిచ్చాడమ్మా,
Thank you pastor గారు.
ఇక వెళ్ళండి.
అరే ఏంట్రా వీళ్ళందరూ ఎట్లా నడుచుకొని వచ్చేస్తున్నారు?
ఏమో బాస్ తెలియట్లేదు.
అరే నా జేబు ట్వంటీ ఆసరా.
అమ్మో బిర్యానీ లేదా బాస్?
రే నా జేబులో సిల్లు అవ్వలేదు, నీకు బిర్యానీ అంట. బయటికి వా, ఇంకో చర్చికి వెళ్ళాలి ఇప్పుడు, పద బయటికి.
నాకు బిర్యానీలో లెగ్ పీస్ వచ్చిందా ఏంటి? ఎప్పుడూ ఇట్టాగే జరుగుద్ది.